హాయ్ అండి, welcome to Surekha world. ఇవాళ వీడియో స్పెషల్ వచ్చేసి అటుకులతో నేను మిక్చర్ చేస్తున్నానండి. అదేంటంటే చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకు కూడా స్నాక్స్ బాక్స్లో పెట్టేస్తే చాలా ఇష్టంగా తింటారు. అలాగే పెద్దలకైనా టీ టైంలో స్నాక్స్గా తీసుకుంటే చాలా చాలా బాగుంటాయండి. ఇలా కనుక స్నాక్స్ చేసి పెట్టేస్తే నెల రోజుల పాటు స్టోర్ ఉంటాయండి. బట్ ఇలా చేసి టేస్ట్ చేస్తే కనుక నెల రోజులు కాదండి, టెన్ డేస్లోనే కంప్లీట్ చేస్తారు, అంత టేస్టీగా ఉంటాయండి. సో చాలా సింపుల్గా కూడా ఈ రెసిపీని ప్రిపేర్ చేసేయచ్చండి. చాలా సింపుల్గా టేస్టీగా ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక బాండీ తీసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసి ఆయిల్ని హీట్ చేసుకోవాలండి. ఈ ఆయిల్ మరీ ఓవర్ హీట్ చేయొద్దండి, నార్మల్గా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి హీట్ చేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది మోడరేట్గా హీట్ అవుతే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో వన్ కప్ దాకా కార్న్ఫ్లేక్స్ని యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలండి. ఇవి చాలా ఫాస్ట్గా ఫ్రై అయిపోతుందండి. ఇవి ఫ్రై చేసేటప్పుడు మీరు మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేస్తే నీట్గా వచ్చేస్తాయండి, లేకుంటే ఫాస్ట్గా మాడిపోతాయి, అంత టేస్టీగా ఉండదు కదా. సో అందుకనేసి నేను మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేసుకున్నాను. సో ఇలా అంతా ఫ్రై చేసిన తర్వాత స్ట్రైనర్తో పక్కన తీసేసి ఒక బౌల్లో యాడ్ చేసుకోవాలండి. ఇలా అన్నీ తీసిన తర్వాత అదే ఆయిల్లో నేను వన్ కప్ అటుకులను కూడా ఫ్రై చేసుకున్నానండి. ఈ అటుకులు అయితే చాలా ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయండి. ఆల్రెడీ ఆయిల్ బాగా హీట్ అయిపోయింది కదా, జస్ట్ వితిన్ సెకండ్స్లో ఇవి ఫ్రై అయిపోతాయండి. నేను ఇక్కడ కాస్త మందంగా ఉన్న అటుకుల్ని తీసుకున్నానండి. మరీ పల్చగా ఉన్న అటుకులు అయితే చాలా ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయి కదా. సో దీనికనేసి నేను కాస్త మందపాటి అటుకులను తీసుకున్నానండి. ఇవి టేస్ట్ కూడా చాలా బాగుంటాయి ఫ్రై అయిపోయిన తర్వాత. అదేవిధంగా పల్లీలు కూడా వన్ కప్ తీసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ ఆయిల్ కలర్ కూడా చేంజ్ అయిపోయిందండి. ఎందుకంటే అటుకులు ఫ్రై చేసుకున్నప్పుడు అందులో ఉన్న స్టార్చ్ ఇందులో పడడం వల్ల కూడా కలర్ చేంజ్ అయిపోయింది. ఇలా రాకుండా ఉండాలంటే మీరు అటుకుల్ని కాస్త జల్లించుకుంటే సరిపోతుందండి, నీట్గా వచ్చేస్తాయి కదా. సో ఇలా కలర్ కూడా చేంజ్ అవ్వవు. ఈ పల్లీలు కూడా ఫ్రై చేసేటప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేస్తే కరెక్ట్గా ఫ్రై అయిపోతాయండి. ఎందుకంటే హైలో పెట్టేస్తే పైన త్వరగా మాడిపోతాయి, లోపల కూడా అంత పర్ఫెక్ట్గా ఫ్రై అవ్వవు అనమాట. ఇలా స్లో ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేస్తేనే క్రంచీగా వచ్చేస్తాయి. సో చూడండి, ఈ విధంగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఇంకొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తే సరిపోతుంది. అలాగే మా నార్మల్ పప్పులను కూడా ఇలానే ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయి. కాస్త అటు ఇటు మూవ్ చేస్తూ వీటిని ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇలా ఫ్రై చేశాక వీటిని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తే సరిపోతుంది. ఇది చాలా హెల్తీ రెసిపీ అండి. పిల్లలకు కూడా స్నాక్స్ బాక్స్కి ఇలా పెట్టండి, చాలా టేస్టీగా ఉంటాయి, ఈజీగా కూడా తినేస్తారండి. ఇందులో కూడా కాజు వేసుకొని సేమ్ ఇలానే ఫ్రై చేసుకోవాలి. ఈ కాజుని కూడా గోల్డెన్ షేడ్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
నెక్స్ట్ ఇందులో రెండు రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ మీరు కాస్త లేతగా ఉన్న కరివేపాకును ఇలా ఫ్రై చేసుకోండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే మనం మిక్చర్లో కూడా ఈజీగా కలిసిపోతుంది అనమాట. పిల్లలు కూడా తీసేయకుండా క్రంచీగా ఉంటుంది కాబట్టి ఈజీగా తినేస్తారు. ఇందులో పచ్చి కరివేపాకును యాడ్ చేసాం కదా, వెంటనే ఆయిల్ ఇలా చిట్లినట్టు చుట్టూ స్టవ్ చుట్టూ పడుతుంది కదా, అలా పడకుండా ఉండాలంటే ఒక మూతని క్లోజ్ చేసి ఫ్రై చేయండి. ఆయిల్ అంతా చిట్లకుండా నీట్గా ఉంటుంది. సో ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత దీన్ని కూడా ఒక వేరొక బౌల్లో యాడ్ చేసుకోవాలండి. సో ఇలా అన్నిటినీ ఫ్రై చేసుకున్నాక మనము ఇలా ఒక బౌల్లోకి తీసుకున్నాం కదా, ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత దీంట్లో రుచికి సరిపడే సాల్ట్ని, అలాగే మనకి కారానికి తగ్గట్టు కూడా రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకోవాలండి. స్పైసీగా వద్దనుకున్న వాళ్ళు ఓన్లీ సాల్ట్ని ఒకటి యాడ్ చేసుకొని చేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటాయండి. అలాగే స్పైసీగా తినాలనుకున్న వాళ్ళు రెడ్ చిల్లీ పౌడర్ని దీనికి తగ్గట్టు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే వీటిపైన చాట్ మసాలాను చల్లుకుంటే సరిపోతుందండి. ఈ చాట్ మసాలా వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయాల్సిన స్నాక్ రెసిపీ అండి ఇది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా అన్నీ యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలండి ఇలా. సో ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చేసి సాల్ట్ కానీ కారం కానీ ఏమైనా తక్కువగా అనిపిస్తే యాడ్ చేసుకోండి, సరిపోతుంది. పిల్లల స్కూల్స్కి స్నాక్స్ బాక్స్లో జనరల్గా ప్యాకెట్ ఫుడ్స్ అలా పెడుతూ ఉంటాం కదా, సో అలా పెట్టకుండా ఇలా ట్రై చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటాయి అండ్ ఆల్సో హెల్తీ కూడా కదా, వాళ్ళు ఇష్టంగా తినేస్తారండి. ఇలా చేసిన తర్వాత వీటిని కాస్త చల్లారనిచ్చి ఎయిర్ టైట్ బాక్స్లో కనుక పెట్టేసి స్టోర్ చేసుకుంటే వన్ మంత్ దాకా మీకు స్టోర్ ఉంటాయండి. ఇలా చేసి కనుక పెట్టినట్లయితే ఎవరైనా చాలా చాలా ఇష్టంగా తింటారండి. ఎందుకంటే ఈ రెసిపీ అంత టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీరు టేస్ట్ చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తాయి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమంది మీలాంటి వ్యూవర్స్కి రీచ్ అవుతుంది. ఇలాంటి simple and tasty quick recipes కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye bye. Thanks for watching.